Breaking news.
నమస్తే, నేను మీ స్వాతి. 8TV hyderabad న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో నిర్మాణంలో ఉన్న రాచకొండ సిపి కార్యాలయ భవన స్థలం ఆవరణలో city training center భవన నిర్మాణానికి స్టోన్ ఫౌండేషన్ చేసిన telangana dgp బి శివధర్ రెడ్డి. ఈ సందర్భంగా dgp మాట్లాడుతూ సైబర్ క్రైమ్, రోడ్డు సేఫ్టీల ముఖ్య ఉద్దేశంగా సిటీ ట్రైనింగ్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. దొంగతనాలు ఇప్పుడు సైబర్ క్రైమ్ ద్వారా జరుగుతున్నాయి. నేటి కాలంలో మనకి సెల్ ఫోన్, రోడ్డు ప్రధానంగా అవసరమయ్యింది. సెల్ ఫోన్, రోడ్డు సేఫ్టీలలో తెలిసి తప్పులు చేస్తున్నాము. సెల్ ఫోన్ నుండి సైబర్ వలలో పడి నష్టపోవడం, రోడ్డుపై ప్రయాణిస్తూ రూల్స్గా పోకుండా ప్రాణాలు పోగొట్టుకోవడం జరుగుతుంది. రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ RKSC ద్వారా క్రైమ్ రేటు తగ్గిస్తున్నారా? దొంగతనాలు, సైబర్ క్రైమ్ దొంగతనాలు సెల్ ఫోన్ ద్వారా జరుగుతున్నాయి. అందుకే వాటిపై ట్రైనింగ్ ఇవ్వడానికి సిటీ ట్రైనింగ్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ప్రతి జిల్లాలో city training center అవసరం, అంతటా ప్రారంభించాలి. ఈ భవన నిర్మాణానికి 4 కోట్ల రూపాయలు దాతగా ఇచ్చిన దివీస్ ల్యాబొరేటరీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ స్టోన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమంలో రాచకొండ సిపి సుధీర్ బాబు, భవన నిర్మాణానికి దాతగా 4 కోట్ల నిధులు ఇచ్చిన దివీస్ ల్యాబొరేటరీ ప్రతినిధులు, ఇతర పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సకలోపచారాన్ సమర్పయామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుశోన్నతే కుంకుమరాగశోనే.
Press friends, engineers who are going to construct this building, all of you, very warm welcome to you. You know, this one thing is that nothing is permanent, but change is always permanent. మనం చూసాము, మేము సర్వీస్లో కొత్తగా వచ్చినప్పుడు డెకాయిటీస్ ఉండేవి. రంగారెడ్డి డిస్టిక్లో ఎక్కువ డెకాయిటీస్, రాబరీస్ జరిగేవి. నైట్ టైంలో వచ్చి పెట్రోలింగ్ అంతా డెకాయిటీ ఓరియంటేషన్లో జరిగేవి. Erstwhile, then later on Cyberabad, then Rachakonda అయిపోయినాయి. ఇప్పుడు డెకాయిటీస్ అటువంటివి లేవు. ఇప్పుడు ఏమున్నాయి? సైబర్ క్రైమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏమున్నాయి? ఎక్కడో మనిషి మారుమూల విలేజ్లో ఉంటాడు, అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ క్రైమ్ ఆపరేట్ చేస్తున్నాడు. Sometimes gullible people, sometimes out of greediness, sometimes they not knowing how to handle it, they getting victims of this. దీనికి ఎడ్యుకేట్ చేయాలి అంటే మా ఆఫీసర్స్ కూడా proper training, regular training update చేసుకోవడం కోసం మేము ఈ సైబర్ క్రైమ్ రిలేటెడ్ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న కేసెస్లో about 30 to 40% cases cyber crime cases report అవుతున్నాయి. వీటిని handle
I think I'm Madhu Babu, Vice President of the Divi's Laboratories Limited, and we are very happy to come and associate with the Telangana State Police Department in creating the infrastructure, either in CSR or no CSR, we always with the department because from our side, we associate with you happily, sir. Thank you very much to all of us for giving us this opportunity. Thank you. Thank you.
Thank you, sir, for your valuable support to the Telangana Police Department. Now I request Sri K. Subbarao, General Manager HR Divi's Laboratories, to address the gathering. Sir, I welcome you, sir.
నా పేరు సుబ్బారావు అండి. నేను జనరల్ మేనేజర్ హెచ్ఆర్గా దివీస్ ల్యాబొరేటరీస్లో పనిచేస్తున్నాను. మేము 1994లో చౌటుప్పల్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని దివీస్ ల్యాబొరేటరీస్ పేరు మీద పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా అదే కంపెనీతో అసోసియేట్ అవుతూ వస్తూ ఉన్నాము. మన dgp గారు నల్గొండలో when I was at factory, he was at ఎస్పీగా ఉన్నారు. ఆ రోజుల్లో ఆయన చేసిన సేవలు కానీ అది కానీ మాకు ఈ రోజు కూడా మేము అప్పుడప్పుడు నెమరు వేసుకుంటూ ఉంటాము. ఆయనకి ఎల్లవేళలా కూడా దివీస్ ల్యాబొరేటరీస్ కృతజ్ఞతలై ఉంటుందని ఈ సభాముఖంగా తమకి చెబుతున్నాను. మా కొలీగ్ మధుబాబు గారు అన్ని విషయాలు చెప్పారు. మేము సిఎస్ఆర్ యాక్టివిటీస్ దాంట్లో మేము చేసే విధాలన్నీ కూడా అంతకుమించిన ఎక్స్ట్రా మాట్లాడగలిగింది ఏం లేదు. Thank you very much.
Thank you, sir. Now I request Sri Gagandeep Kohli, Treasurer, Rachakonda Security Council, Chief Coordinator. I request you to address the gathering, sir. Welcome.
Very good afternoon. Namaskar. Honorable DGP sir, Honorable Commissioner of Police. Firstly, I would like to congratulate the Rachakonda Security Council for taking up and building up this training center. Very thankful to Divi's Laboratories for coming up with this sponsorship. I would also take a minute to, since I represent the Rachakonda Security Council, sir, DGP sir, Rachakonda Security Council is the wing, connecting wing between the police and the industry. And since Rachakonda Council is also the biggest council.
Respected Director General of Police, Telangana, to address the gathering and encourage us for better policing. Thank you, sir.
అందరికీ నమస్కారం. ఈ కొత్త city training center శంకుస్థాపన అవకాశం చేసే అవకాశం ఇచ్చినందుకని చెప్పి Commissioner of Police Rachakonda Sudheer Babu గారికి, తర్వాత రాచకొండ పోలీస్ సిబ్బంది అందరూ కూడా నా యొక్క గుడ్ మార్నింగ్, నమస్కారం. అట్లానే వేదిక మీద ఉన్నటువంటి దివీస్ వైస్ ప్రెసిడెంట్ మధుబాబు గారు, జిఎం ఏ సుబ్బారావు గారు, అట్లానే గగన్దీప్ కోహ్లీ గారు, రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ సంబంధించినటువంటి వారు, అట్లానే డీసీపీస్ అందరు కూడా నమస్కారం. రాచకొండ Commissionerate ఏర్పడి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ దాటిపోయింది. ఇంకా ఇక్కడ పూర్తి స్థాయి Commissionerate బిల్డింగ్ లేకపోవటం అన్నది ఒక చిన్నపాటి లోపంగా కనిపిస్తున్నది. దానికి తోడుగా సిటీసీ city training center కూడా లేకపోవడం కూడా, అంటే క్లాసులు అవుతున్నాయేమో కానీ, క్లాసులు అవుతుండొచ్చు కానీ ఒక పూర్తి స్థాయి బిల్డింగ్ లేకపోవటం అన్నది ఒక లోపంగా ఉంది. అది ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయడం వలన ఆ లోపం కూడా తీరిపోద్ది అనుకుంటున్నాను. దానికి మరీ ముఖ్యంగా దివీస్ లెబొరేటరీస్ నుంచి పెద్ద ఎత్తున 4 కోట్ల రూపాయలు ముందుకొచ్చి ఈ ఫెసిలిటీ నిర్మాణానికి అని చెప్పి సిఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అందజేస్తున్నటువంటి మురళీకృష్ణ ప్రసాద్ చైర్మన్ గారికి, దివీస్, అట్లాగే మధుబాబు గారికి నా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నా వ్యక్తిగతంగా కూడా మనపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇది వారు నా పాత పరిచయమే నల్గొండప్పటి నుంచి కూడా వారి సోషల్ రెస్పాన్సిబిలిటీ, అది సిఎస్ఆర్ ఉన్నా లేకున్నా కానీ వారి సోషల్ రెస్పాన్సిబిలిటీ సోషల్ కాజెస్లో ముందుంటారు డెవలప్ చేయడానికి అని చెప్పి. ఇప్పుడు కూడా వారు ఓపెన్ ఆఫర్ ఇచ్చిండ్రు. నేను ఇప్పుడు మామూలుగా యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అని మాకు ఒకటి స్కూలు, నేను సీఎం గారి telangana గౌరవ సీఎం గారి చాలా మన మనసుకు చాలా ఇష్టమైనటువంటి ఒక ఫెసిలిటీ ఏర్పాటు చేయాలని చెప్పి పోలీస్ పిల్లల కోసం అని చెప్పి అని వారు స్టార్ట్ చేయించారు. అది ఆల్రెడీ సెకండ్ ఇయర్లో ఉంది, అది చాలా బాగా నడుస్తుంది అన్నప్పుడు వారు తనంత తాను నేను తప్పకుండా దానికి సహాయం చేస్తాను, సిఎస్ఆర్ ఉన్నా లేకున్నా దానికి సహాయం చేస్తానని చెప్పి వారు ముందుకు వచ్చినారు. వారికి మరొకసారి నా ధన్యవాదాలు. కార్యక్రమానికి ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసినందుకని చెప్పి సిపి రాచకొండ అండ్ రాచకొండ పోలీస్ సిబ్బంది అందరూ కూడా నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు. అట్లానే దివీస్ నుంచి ఒక ఈ ఎంటైర్ సిటీసీ కన్స్ట్రక్షన్ చేసేందుకని చెప్పి ముందుకు వచ్చినటువంటి దివీస్ లాబొరేటరీస్ మురళీకృష్ణ ప్రసాద్ గారికి, మధుబాబు గారికి, సుబ్బారావు గారికి కూడా నా యొక్క మనపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. Thank you very much. జై హింద్.
Thank you, sir, for your kind presence here and giving us direction of important aspects where police and public can coordinate and cooperate, sir. Now, this time for felicitation. I request our respected DG sir to present a memento to Vice President Divi's Laboratory. Sir, first sir, yes, sir. Now I request our respected CP sir to present a memento to respected DG sir. Thank you, sir.
స్థాయిలో హెడ్ క్వార్టర్స్ ఇక్కడ రావడానికి లాస్ట్ 5-6 ఇయర్స్ కింద మన అప్పటి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు బాగా కృషి చేసినారు. వారికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నా మనపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇక్కడ ఈ ఇంత మంచి ఏరియాలో 54-55 ఎకరాల స్థలంలో ఇది ఈ ల్యాండ్ను ఐడెంటిఫై చేయడమే కాకుండా మనకు హ్యాండ్ ఓవర్ చేయించేసి దీనికి ఎట్లాంటి లొసుగులు లేకుండా చూసినందుకని చెప్పి కూడా వారికి నా ధన్యవాదాలు.
ఈరోజు మన రాచకొండ పోలీస్ సిబ్బంది అందరికీ చాలా ముఖ్యమైన ఆనందకరమైన దినం.
ఈరోజు మన యొక్క ప్రొఫెషనల్ స్కిల్స్ని వృత్తిపరంగా ఉన్నటువంటి రోజు వస్తున్నటువంటి ఛాలెంజెస్ ఎదుర్కోవడానికి పూర్తి స్థాయిలో మనం రోజు ట్రైన్ అవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో చాలా రోజుల నుంచి మన సిపి గారు ప్రయత్నం చేస్తూ ఈ Commissionerate యొక్క కొత్త ప్రాంగణంలోనే ఈ ట్రైనింగ్ సెంటర్ ఉండాలని భావించి దీనికి రూపకల్పన చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి సైబర్ క్రైమ్ రిలేటెడ్ కానీ, ఉమెన్ రిలేటెడ్ అఫెన్సెస్, తర్వాత బాడీలీ అఫెన్సెస్, హీనియస్ అఫెన్సెస్, వీటితో పాటుగా రకరకాల స్కిల్స్ని నేర్చుకోవడానికి ఈ యొక్క మంచి ట్రైనింగ్ సెంటర్ ఉండాలనే ఉద్దేశంతో మనకు సహకరించినటువంటి ప్రత్యేకంగా దివీస్ కంపెనీ వారు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి సిపి గారు పిలవగానే మనందరినీ ఆశీర్వదించడానికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి వచ్చిన గౌరవ శ్రీ శివధర్రెడ్డి ఐపీఎస్ dgp గారికి రాచకొండ పోలీస్ అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ఫెసిలిటీని ఇనాగ్రేట్ చేయడానికి అహర్నిశలు శ్రమించిన మన సిపి సుధీర్ బాబుకి రాచకొండ పోలీసు సిబ్బంది తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంత మంచి సౌకర్యం, వరల్డ్ క్లాస్గా మంచి training centre with all equip ఉండాలన్నటువంటి ఆలోచనతో రూపకల్పన చేసిన డిజైన్ స్థాయి నుంచే ఇన్వాల్వ్ అయిన మన దివీస్ కంపెనీ వారు మరియు మన శ్రీ కృష్ణప్రసాద్ వారికి, మేనేజింగ్ డైరెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ప్రత్యక్షంగా పాల్గొనడానికి మన దగ్గరికి వచ్చినటువంటి శ్రీ జి మధుబాబు గారు, వైస్ ప్రెసిడెంట్, మరియు శ్రీ సుబ్బారావు గారు, వీళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
Thanks for watching.